ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. హైదరాబాద్ అడ్డగుట్టలోని PSSCA meditation సెంటర్లో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. తూర్పుగోదావరి జిల్లా ముప్పవరం గ్రామంలోని పరమాత్మ పబ్లిక్ పిరమిడ్లో ఒకరోజు ధ్యాన శిక్షణ తరగతులు. పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరంలోని శ్రీరామ భక్తాంజనేయ స్వామి ఆలయంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం. వనపర్తి జిల్లా కొత్తకోటలోని కొత్త బంగారు లోకం పిరమిడ్ ధ్యాన కేంద్రంలో సామూహిక ధ్యానము ఆధ్యాత్మిక బోధన. గుంటూరులోని మైత్రేయ బుద్ధ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఒకరోజు ధ్యాన జ్ఞాన శిక్షణ కార్యక్రమం. తూర్పుగోదావరి జిల్లా కానవరంలోని శ్రీ నీలకంఠ పిరమిడ్ ధ్యాన మందిరంలో అద్భుతంగా వన్ డే వర్క్ షాప్. PSSM ఆధ్వర్యంలో హైదరాబాద్ అడ్డగుట్టలోని PSSCA meditation సెంటర్లో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో pyramid master MD DM cardiologist PRK Varma పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. మనసు సెల్ ఫోన్ లాంటిదని ధ్యానం ద్వారా ఒక ఆనంద శిల్పంలా తయారు చేసుకోవాలని సూచించారు. అలాగే అష్టావక్ర గీత అనే అంశం గురించి చక్కగా వివరించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
పనికిరాని శిలలా ఉంటుంది మనసు, శిల లాంటిది అనమాట. అటువంటి మనసుని, ఆ శిలని మనం ధ్యానం ద్వారా ఒక శిల్పంలా తయారు చేసుకోవాలి.
శిల్పంగా
ఒక ధ్యాన శిల్పంలా, ఒక ఆనంద శిల్పంలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనసు ఒక శిల లాంటిది, శిల్పం కూడా మనసే కదా. శిల్పం కూడా మనసే. ఒక ధ్యాన శిల్పంలా, ఒక ఆనంద శిల్పంలా మనం తయారు చేసుకోవాలి. మరి శిల్పి ఎవరు?
ఆత్మ.
శిల్పి ఎవరు? శిల్పి కూడా మనసే. ఈ మనసుతోనే కదా. ఇప్పుడు శిల మనసే, శిల్పి మనసే.
PSSM ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా కొత్తకోటలోని కొత్త బంగారు లోకం పిరమిడ్ ధ్యాన కేంద్రంలో సామూహిక ధ్యానము ఆధ్యాత్మిక బోధ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా పిరమిడ్ మాస్టర్ డాక్టర్ రామకృష్ణ పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ధ్యానం ద్వారా మనలో ఉన్నది ఆత్మ అని తెలుసుకోగలుగుతామని తెలియజేశారు. అలాగే మనమే దేవుళ్ళమని అనుభవపూర్వకంగా తెలుసుకోవచ్చని వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు గోపాలకృష్ణ, పల్లవి, పురుషోత్తం విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రామిరెడ్డి పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. భగవద్గీత శ్లోకాలు అలాగే ఉపమానాల ద్వారా అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి చక్కటి భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఆరోగ్యవంతుడా? ఇంకా ఇంకా ఆరోగ్యవంతుడు, అప్పు లేనివాడు, ధ్యానము, జ్ఞానము, ఇంకా అవునా? మనిషికి భగవంతుడు భూమిపైకి వచ్చినప్పుడే నీకు ఇంత తత్వం, ఇంత బత్యం, ఇంత బత్యం అని ఇచ్చి పంపిస్తాడు వాడు. నువ్వు తెచ్చుకోనంతే అది. వాడు మా ముఖేష్ అంబానీకి అన్ని కోట్లు, అన్ని వేల కోట్లు ఎట్లా ఇచ్చినాడో మనకేమీ లేకుండా ఉండం మనమే. ఇది ఎట్లా కథ? వానికి ఎలా అన్ని వేల కోట్లు ఎట్లా జమ అవుతుంది దానికి? వానికి ఎందుకు ఇచ్చాడు భగవంతుడు, మాకెందుకు ఇవ్వలేదంటే దీనికి ఎవరు చెప్పేవాడు ఎవరు ఉన్నాడు? వాడు తెచ్చుకున్నాడు ముందే, యాజన్మలో ఏం చేశాడో వాడు తెచ్చుకున్నాడు వేల కోట్లకి. నువ్వు కూలి చేసుకుంటే నేను ఇంతేనా, నువ్వు ఇది తెచ్చుకున్నావు, మరి ఎట్లయితుంది? ఎంత తేడా ఉంది వానికి మనకి? మరి ఎందుకు, ఏం కారణం అంటే నీకు భగవంతుడు ఏమేలో అది ఇచ్చి పంపించాడు.
గుంటూరులోని మైత్రేయ బుద్ధ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఒకరోజు ధ్యాన జ్ఞాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించిన పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు అమన్ అలీఖాన్ దంపతులు విచ్చేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనేక ఆధ్యాత్మిక అంశాలను చక్కగా వివరించి ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత చెరుకుపల్లిలో జరిగే మహాకరుణ శాకాహార పాంప్లెట్లను ఆవిష్కరించారు పిరమిడ్ మాస్టర్స్. PSSM ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా ఒంగోలులోని పత్రిజీ పిరమిడ్ కేర్ సెంటర్లో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు సైంటిస్ట్ సాయిరాము, నన్నూరి వాసంతులు పాల్గొని ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. ధ్యానం, మంచి ఆహారం ద్వారా మన ఆత్మకు ప్రతిరోజు కాస్మిక్ ఎనర్జీ అందించాలని సూచించారు. మన శరీరంలో నుంచి వ్యాధులను తొలగించుకునే ఏకైక మార్గం శ్వాస మీద ధ్యాస అని స్పష్టం చేశారు. అలాగే తమ ధ్యాన అనుభవాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఇన్సిడెంట్లు మొత్తం చూశాను.
బా sir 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 sir
నక్సలైట్లను చూశాను, వాళ్ళ కిడ్నాపింగ్ చూశాను, నేను కూడా కిడ్నాప్ అయ్యాను.
sir sir. అయ్యో సార్, అంటే మిమ్మల్ని కిడ్నాప్ చేసింది ఎవరో, అమ్మాయిలా అబ్బాయిలా నక్సలైట్లలో?
నేను
మీరు ఇప్పుడే ఎంత సార్, ఇప్పుడే ఎంత అందంగా ఉన్నారు, అప్పుడు ఇంకా మరి ఇదిగా ఉండాలి కదా.
ఆ రోజు 150 మంది వచ్చారండి. ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత బ్రైట్నెస్ పెరిగిందండి.
అబ్బాయి పిన్ని చూసా బాగా చెప్తున్నారు. మీ మేడం గారు ఎవరైనా వచ్చారు, ఎక్కడ ఉన్నారా?
ఆమె రాదండి నా పక్కన, కొంచెం మొఖమాటం ఎక్కువ.
పోలేండి సార్. ఓకే, మహేష్ బాబు లాగా ఇప్పుడే మెరిసిపోతున్నాయా నువ్వు.
ఈ శరీరం కోసము రకరకాల ఆహార పదార్థాలు వండి దాన్నే పోషించుకోవడం కోసం జీవిస్తూ ఉన్నారు. మరి ఆత్మని గురించి ఏంది ఆలోచించట్లా, ఆత్మని పోషించుకోవాలనే విషయం కూడా పట్టించుకోవట్లేదు. ఈ ఆత్మకి రోజు కాస్మిక్ ఎనర్జీని మనము ఇవ్వాలి. శరీరానికి స్నానం చేపిస్తున్నాము, ఆత్మకు కూడా స్నానం చేపించాలి. కాస్మిక్ ఎనర్జీ షవర్ బాత్ దీనికి ఇవ్వాలి. మరి ఏం చేసినా కూడా కర్మ ఉన్నప్పుడు ఏమైతుంది? ఆ శరీరంలో రోగం అనేది ఎంటర్ అవ్వక తప్పదు. అయితే వాటిని తొలగించుకోవాలి అంటే ఏకైక మార్గం ఏంది? శ్వాస మీద ధ్యాస ధ్యానము. జ్ఞానాగ్ని దగ్ధానాం కర్మ. జ్ఞానం అనే అగ్నిలో కర్మలని దగ్ధం చేసుకోవాలి. సూత్రమెరిగి వెలుగు చూడగా చూడగా పాపజాలమెల్లా రూపుమాయు, పూర్వజన్మ కర్మలెల్లా బూడిదైపోవు, కాళికాంబ హంస కాళికాంబ. సూత్రమెరిగి వెలుగు చూడటం అనంటేంది? ఈ ఆనాపానసతి ధ్యానం చేసి ఆ ఎన్లైటన్మెంట్ పొందాలి.
పిఎస్ఎస్ఎం నిడదవోలు ఆధ్వర్యంలో ఈస్ట్ గోదావరి జిల్లా ముప్పవరం గ్రామంలోని పరమాత్మ పబ్లిక్ పిరమిడ్లో ఒకరోజు ధ్యాన శిక్షణ తరగతులను నిర్వహించారు. ఈ సందర్భంగా జ్ఞానదాత సీనియర్ పిరమిడ్ మాస్టర్ మధుసూదన్ ధ్యానులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ధ్యానం సర్వరోగ నివారిణి అన్నారని గుర్తు చేశారు. పరిపూర్ణమైన ఆరోగ్యంతో ఉండాలంటే ధ్యాన సాధన బాగా చేయాలని సూచించి ధ్యానులకు జ్ఞానాన్ని అందించారు. ఆ తర్వాత జ్ఞానదాత మధుసూదన్ని కార్యక్రమ నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. పిరమిడ్ మాస్టర్లు గంగా భవానీ, శ్రీనివాస్, సూర్య, సత్యనారాయణ, విజయలక్ష్మి, విజయ, వాణిలు నిర్వహణలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
కొంతమంది ఇందులో ధ్యానం చేస్తే నాకు ఇంకా ఈ రోగమే తగ్గలేదని మానేసే వాళ్ళు కూడా ఉంటారు, అవునా కదా? రోజు ధ్యానం చేస్తే నాకు ఇంకా ఈ రోగం తగ్గట్లేదు అని చెప్పేసి ఇందాక సార్ అన్నారు, అవునా? మనం ఆ వచ్చిన రోగం తగ్గట్లేదంటే ఇంకా సాధన మనం సరిగ్గా చెయ్యట్లేదు. ఇక్కడ ఒక్కసారి మనం గమనిస్తే పత్రిసారి ఏమంటే ధ్యానం సర్వరోగ నివారణి అన్నారు.
సర్వరోగ నివారణ. సర్వరోగ అంటే అన్ని రోగాలు పోతాయి అన్నాడు ఆయన. అవునా? అన్ని రోగాలు పోతాయి ధ్యానం వల్ల చెప్పారంటే ఆయన చెప్పింది 100% కరెక్ట్, అందులో డౌట్ లేదు. కానీ ఎందుకు పోవట్లేదు కొంతమందికి అంటే చేయాల్సినంత సాధన చేయట్లేదు.
తూర్పుగోదావరి జిల్లా రాజనగరం మండలం కానవరంలోని శ్రీ నీలకంఠ పిరమిడ్ ధ్యాన మందిరంలో వన్ డే వర్క్షాప్ అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ నరేంద్ర ముదల్కర్ విచ్చేసి ధ్యానులకు ధ్యానం విశిష్టత, లాభాల గురించి తెలియజేశారు. అలాగే తన ధ్యాన అనుభవాలను వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో 100 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ఇంత నిష్ట నీకేం నచ్చిందమ్మా, నాలో అంత నిష్ట నీకేం కనిపించింది అన్న. ఒక రోజు నాకు ఫుడ్ డిస్టర్బ్ అయ్యి లూజ్ మోషన్స్ అయితే రాత్రంతా 13 సార్లు తలస్నానం చేసిన, 13 టైమ్స్ స్నానం చేసి రావాలి, మళ్ళీ జపం కూర్చోవాలి. నేను అక్కడ పడిపోయినా అన్నదమ్మ. నీ నిష్టను మెచ్చుకున్నా. ఆ రోజు అక్కడ దాకా కూడా నీకు ఆపాలని చూసినా కానీ నీ ప్రేమకు నీ నిష్టకు చూసి నేను సరెండర్ అయినా, అందుకే నీ దగ్గరకు వచ్చినా, నీకేం కావాలో అడుగు అన్నది. ఎట్లుంది అంటే అది బ్లాంక్ చెక్ పెట్టినట్టు అనిపించింది నాకు. ఎన్ని కోట్లు కావాలో రాసుకోన్నాయి. అలాంటి మంచి మూమెంట్ అది. ఫిజికల్ గా ఏం లేదు, చిన్నప్పటి నుంచి నాకు స్ట్రగల్ లైఫే. స్కూల్ ఫీజు 30 రూపాయలు చక్కగా కట్టలేదు నేను ఎప్పుడు, గవర్నమెంట్ కాలేజ్ పోయి కూడా. ఆ స్కూల్లో చదివి ఆ ఇంట్లో పుట్టి అలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉండి అలాంటి లైఫ్ లో ఇంత మంచి ఛాన్స్ వచ్చినప్పుడు ఎన్ని కోట్లైనా అడగవచ్చు. కొద్దిసేపు ఆలోచించినయ్యా, ఈ గోల్డెన్ ఛాన్స్ ఇది మళ్ళీ మిస్ అయిపోతే బాగుండదని ఏం అడగాలి ఏం అడగాలి అనుకుంటున్నా. కళ్ళు మూసుకొని ఆలోచిస్తే సూపర్ మార్కెట్ లో పోయి మనం సబ్బులు పేస్ట్లు ఎట్లా తీస్తామో అట్లా హైదరాబాద్ సూపర్ డీలక్స్ బిల్డింగ్ ఉండాలి బంజారా హిల్స్ లో ఒకటి. మంచి భార్య, మంచి పిల్లలు, పెద్ద కార్లు, పెద్ద బిల్డింగ్లు, పెద్ద బిజినెస్లు అన్ని కలిపితే 100 కోట్లు అవుతుంది అనుకున్నా. ఇది అడిగితే బాగుంటది అని అనుకుంటున్నా కానీ బయట చెప్పొద్దు, అప్పుడే చెప్తే ఓకే అవుతుంది. మళ్ళీ ఆలోచించిన 100 ఏంది 10 1000 కోట్లు కూడా మనం అడిగితే అమ్మ ఇస్తుంది, ఓకే అంటే వెళ్ళిపోతుంది, లోన్ శాంక్షన్ అయిపోతుంది. కానీ నేను పోయిన రోజు ఒక్క రూపాయి నా మీద పెట్టరు, ఇది అంత ఈయనే పెట్టేస్తాను. ఎన్ని ఆస్తులున్నా, ఎంత బంగారం ఉన్నా, ఏదున్నా కానీ.
వనపర్తి జిల్లా పీరగుట్లలో గల పిరమిడ్ మాస్టర్ దేవి నివాసంలో పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో మౌన ధ్యాన కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో ఎలాంటి లాభాలు చేకూరుతాయి అనే విషయాల గురించి చక్కగా వివరించారు. ధ్యానం సర్వరోగ నివారణి, ధ్యానం ఆనందదాయకమని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అల్పాహారం, సజ్జన సాంగత్యం, ఆటపాటలతో ఈ కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. ఇందులో 50 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ఎప్పుడైతే మనం పొద్దున సాయంత్రము బ్రహ్మముహూర్తంలో ధ్యానం చేస్తున్నామో మన వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు చేయాలి. ఏదో ఒక 20 నిమిషాలు చేసి 30 నిమిషాలు చేసిన మనకి 60 ఏళ్ళు 50 ఏళ్ళు ఉంటే 30 నిమిషాలు చేస్తే సరిపోతుంది. మనకు రిజల్ట్ రావాలంటే నీకు ఎన్ని ఏళ్ళు ఉంటావు? 60 అనుకుందాం, 50 అనుకుందాం. 50 అనుకున్నప్పుడు నువ్వు 50 నిమిషాలు ఖచ్చితంగా చేయాలి. ఇంకొక విషయం, వారంలో ఒకసారి పిరమిడ్లో వచ్చి ధ్యానం చేయాలి. ఎందుకంటే మూడింతల శక్తి వస్తుంటుంది నీకు. నీ నొప్పులు బాడీ మొత్తం పాజిటివ్ రావాలంటే పిరమిడ్కి రావాలి వారంలో ఒకసారి. అయితే ఏమవుతుంది, ఇక్కడ చేస్తూ చేస్తూ మన ఇల్లు నువ్వు ఎందుకోసం అవుతుందంటే నీ ఇంట్లో నువ్వు ధ్యానం చేసుకో, నువ్వు ఒక్కదానివే మీ ఇంట్లో చేస్తున్నావు, వాళ్ళు ఎవరు చేస్తలేరు. కాబట్టి నీ ఇల్లు నువ్వు ఒక్కదానం ధ్యానం చేస్తున్నావు కాబట్టి దివ్య పాజిటివ్. నీ ఇంట్లో సస్యశ్యామలంగా వైభవం అనుభవిస్తారు నీ ఫ్యామిలీ కుటుంబం పాటు. ఎందుకంటే నెగిటివ్ అంతా నువ్వు ధ్యానం చేస్తుంది కాబట్టి వెళ్ళిపోతుంది నీ పిల్లలకి, నీ భర్తకు, నీ కుటుంబానికి.
ఖమ్మం జిల్లాలోని 3 మండలాల్లో ధ్యాన ప్రచార కార్యక్రమం విజయవంతంగా జరిగిన సందర్భంగా ఖమ్మంలోని సత్యలోక్ పిరమిడ్ హౌస్లో ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం ఖమ్మం జిల్లా అధ్యక్షురాలు ధ్యానరత్న కాటేపల్లి శైలజ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అలాగే పిరమిడ్ సేవాదల్ రెండవ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా 22 మంది మండల కన్వీనర్లను ఎన్నుకున్నారు. అంతకుముందు పిరమిడ్ మాస్టర్ గోపాలరావు కొత్త కారును ప్రారంభించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు కోటేశ్వరరావు, ప్రభాకర్, గోపాలరావు, వినయ్ కుమార్, జ్యోతి, రమ 80 మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు.
దానికి ఏంటంటే మనకి మండల కన్వీనర్లు ఎంచుకున్నాం కాబట్టి మండల కన్వీనర్ అందరూ అక్కడికి వస్తే వాళ్ళు ఈ వర్క్ ఎలా తీసుకెళ్ళాలి, దీన్ని ఇంకా ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, పత్రికా ఆశయాలను ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే దాని మీద ఒకటి. రెండోది ఏంటంటే మనమే కాక మనం ఐడెంటిటీ కార్డు తీసుకున్నాం కదా, మన 50 రూపాయలు ఇచ్చి అక్కడ మనమే కాకుండా మన ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది, కొడుకు, కోడలు, బిడ్డ, అల్లుడు, మనమళ్ళు, మనవరాళ్ళు అందరికీ ఐడి కార్డు తీసుకోవాలట ఒకటి. రెండోది ఏంటంటే 2000 మందికి ఉద్యోగాలు ఇస్తారట.
పిరమిడ్ సొసైటీ మాస్టర్స్ యువకులు ఉన్నారు కదా, వాళ్ళకి 2000 మందికి ఉద్యోగాలు ఇస్తారట. ప్రిఫరెన్స్ 2000 మందికి. అందులో మరి వీళ్ళు దేనికి సరిపోతారో దాన్ని బట్టి, వాళ్ళు లెక్కలు బట్టి, ఆ శాలరీని బట్టి, వీళ్ళ చదువును బట్టి వాళ్ళకి అక్కడ ఉద్యోగాలు వస్తాయి 2000 మందికి. అవి వాళ్ళు కన్వీనర్లు ఫస్ట్, రెండోది ఉద్యోగాలు, మూడోది ఐడెంటిటీ కార్డులు, నాలుగోది ఏంటంటే బుక్స్ తీసుకెళ్లారు కదా మొన్న మీరు ధ్యాన చక్రాకి, అవి ఏమన్నా మీ దగ్గర ఖాళీ పుస్తకాలు ఉన్నా, రాసిన పుస్తకాలు ఉన్నా అవి కూడా తెమ్మన్నారు, పెండింగ్ బుక్స్ మనం ఇచ్చే.
ధ్యాన సప్తాహంలో భాగంగా కామారెడ్డి జిల్లా దేశాయిపేట గ్రామంలోని పిరమిడ్ మాస్టర్లు చంద్రకళ, భీమ్రావు ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రామస్వామి పాల్గొని ధ్యాన సందేశం ఇచ్చారు. ధ్యాన సాధనతో మహత్తరమైన శక్తి పొందవచ్చని, తనను తాను తెలుసుకోవచ్చునని, సంపూర్ణ ఆరోగ్యంతో ఉండవచ్చునని తెలియజేశారు. అనంతరం పిరమిడ్ మాస్టర్లు హనుమాన్, రాజ్యలక్ష్మి దంపతులు ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో దేశాయిపేటకు చెందిన సమస్త ధ్యాన బంధువులు పాల్గొన్నారు.
సింహం, పులి, పిల్లి. మనం కొంత సృష్టిని అబ్జర్వేషన్ చేద్దాం. మనం మాంసాహారం ఫస్ట్ తిన్నాం, తర్వాత బంద్ చేద్దాం, తర్వాత ఫస్ట్ మనం మాంసాహారమా శాకాహారమా డిసైడ్ చేద్దాం. మనం మాంసాహారం అయితే మాంసాహారాలకు ఏముంటుంది? కొయ్యని పళ్ళు వస్తాయి. సింహాలకు పులులకు ఏముంటాయి? గోర్లు పెద్ద పెద్ద ఇస్తారు. ఎందుకంటే మాంసాన్ని పీక తినాలి కదా, ఒక జైవిని పీక తినాలి. పీక తినాలంటే ఏం కావాలి? దానికి గోర్లు కావాలి. మనకేమైనా పెద్ద గోర్లు ఇచ్చిందా దేవుడు? కూరలు ఉంటాయి, నాలుక పెద్దగా ఉంటుంది, ఏదైనా ఇట్లా పట్టుకుని మింగేయడానికి. సింహం తీసుకోండి, పులి తీసుకోండి, నాలుకతో నీళ్ళు తాగుతుంటుంది. నాలుక పెద్దగా ఉంటుంది. మన నాలుక అంత పెద్దగా ఉంటుందా? ఇట్లా పళ్ళు ఉన్నాయా పెద్దగా, కూరలు లాంటి గోర్లు ఉన్నాయా పెద్దగా? దీన్ని రాక్షస ఆహారం అంటాం, మాంసాహారాన్ని. అది పచ్చి మాంసాన్ని పీక తినేసేసి మింగేస్తే కూడా దానికి అరగొట్టుకునే సిస్టమ్ ఉంటుంది. పులికి కానీ, సింహం కానీ, పిల్లికి కానీ ముద్దలు ముద్దలు మాంసం తినేస్తే, ఏదో జంతువు పిల్లి ఉంది, ఎలకని పట్టుకుని గబుక్కుని మింగేస్తుంది, అయినా అరగొట్టేస్తుంది. మీరు పచ్చి మాంసం ఒక ముక్కను తీసుకొని అబ్బాన్ని మింగేసేయండి, మింగుతారా? ఆ మాంసం వచ్చి కౌసు అలా పక్కన పెట్టారు. తీసుకొచ్చేటప్పుడే కౌసు అక్కడ పెట్టుతా, సింపుల్ అక్కడ పెట్టి దాన్ని కడిగి రుద్ది 4 సార్లు కడిగిన తర్వాత అబ్బా వాసన పోయింది అనుకో, 4 ఉప్పేసి కడిగి అది కడిగినాక వండినాక మసాలా వేస్తారు కదా, అప్పుడు అబ్బా మాంసం కాదు మసాలా.
శ్రీరామనవమి సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరంలోని శ్రీరామభక్తాంజనేయ స్వామి ఆలయం వద్ద పిఎస్ఎస్ఎం వీరవాసరం మండలం ఆధ్వర్యంలో ఉచిత ధ్యాన శిక్షణ, చిన్నారుల కోలాట నృత్య ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం జిల్లా కోఆర్డినేటర్ కేవీడి ప్రసాద్ పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. రామాయణంలోని పాత్రలు, వాటి స్వభావాలు, శ్రీరాముని ఔన్నత్యము, ధ్యాన విశిష్టత తెలియజేసి అందరితో సామూహిక ధ్యానం చేయించారు. అనంతరం రాయకుదురు గ్రామానికి చెందిన డ్యాన్స్ టీచర్ నార్కడ్ మిల్లి రేవతి ఆధ్వర్యంలో నిర్వహించిన చిన్నారుల నృత్య ప్రదర్శన అందరినీ అలరించింది.
అనంతరం కమిటీ సభ్యులు చిన్నారులకు బహుమతులు అందజేశారు. ఆ తర్వాత డ్యాన్స్ టీచర్ రేవతి, జిల్లా కోఆర్డినేటర్ కేవీడి ప్రసాద్ను నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు బండారు మల్లేశ్వరరావు, చుక్కా హేమంత్, బోయిన్ శ్రీను, రామకృష్ణ, చుక్కా అప్పారావు, వీరవాసరం పట్టణానికి చెందిన ధ్యానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ ప్రపంచమంతా నిండిపోతున్నది, తల్లి గోదావరి సాగిపోతున్నది, జ్ఞాన సాగరంబున సాగిపోతున్నది. నిరుపేదలైనా ధనవంతులైనా కులమతమేదైనా జాతి ఏదైనా, నిరుపేదలైనా ధనవంతులైనా కులమతమేదైనా జాతి ఏదైనా.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో చిన్నారులకు ధ్యాన శిక్షణ, ఆటపాటలు, ధ్యానము, సజ్జన సాంగత్యం కార్యక్రమాలు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో senior pyramid master Gudur Obaiah, senior pyramid master Kashi విశ్వనాథులు పాల్గొని చిన్నారులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. అనంతరం చిన్నారులచే ఆటపాటలు నిర్వహించారు. ఆ తర్వాత సాయంత్రం senior pyramid master Gudur Obaiah తన ధ్యాన అనుభవాలను, అలాగే గురువుగారితో పొందిన అనుభవాలను పంచుకున్నారు.
దొబ్బుకోద్దండి.
సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురిజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ జాస్తి గంధ్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో 360 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో 210వ రోజు జ్ఞానదాతలుగా కందుకూరు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పోతలయ్య, రమాదేవి దంపతులు పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఆత్మ, ధ్యానము, అజ్ఞానము, పాపపుణ్యాలు, ధర్మము, అధర్మాల గురించి చక్కగా వివరించారు. అలాగే తమ ధ్యాన అనుభవాలను పంచుకున్నారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
మానవుకి అన్ని ఉన్నా కానీ అజ్ఞానంగా ఉన్నాడు అంటాడు మహానుభావుడు. అన్నీ ఉండి కూడా అజ్ఞానంగా ఉన్నాడు అంటాడు. మరి అజ్ఞానం పోగొట్టుకోవాలంటే ఏం చేయాలి తల్లి? మనం ధ్యానం చేసుకుంటాం. ధ్యానం అంటే ఎలా? ఇప్పుడు నేను చెప్పానే, రోగానికి పొట్ట నిండా గాలి పీల్చుకోవాలి, జ్ఞానానికి ధ్యానం చేయాలి అంటాడు. రోగానికి రోగానికి ఏంది మందు? పొట్ట నిండా గాలి పీల్చుకోవాలి 10 సెకండ్లు కానీ 5 సెకండ్లు కానీ. రోగానికి. జ్ఞానానికి ధ్యానం చేయాలి అంటాడు. ధ్యానం చేయాలి కాదనట్లే. ధ్యానం ఎందుకు చేసుకోవాలంటే మన రోగాలు పోవడానికి, జ్ఞానం పొందడానికి అంటాడు. గుడి చుట్టూరు తిరుగుతాం కదా, గుడి చుట్టూరు తిరిగితే పుణ్యం వస్తుంది అంటాడు మహానుభావుడు. పుణ్యం వస్తుంది అంటాడు. మరి మేక ఏమంటుంది? నాకు సావు వస్తుంది కదయ్యా అంటాడు. మేక నాకు సావు వస్తుంది, మేక పక్షి నాకు సావు వస్తుంది అంటది. దీనికి పరిష్కారము మీకు అర్థమైందా తల్లి? దీనికి మన గుడి చుట్టూరు మేక నింపుతాం కదా, కోడిని కానీ ఏదో ఒకటి పక్షి అన్నాడు, కోడిని కానీ మేక. మనకు పుణ్యం వస్తుంది అన్నాడు, దానికి సావు వస్తుంది. దానికి పరిష్కారము, పరిష్కారం ఎక్కడుంది? మనలోనే ఉంది. చెయ్యాలా వద్దా, చేయకూడదా, దానికి రచన ఉండాలా వద్దా అనేది మనలోనే ఉండేది. నువ్వు చేయాలనుకుంటే చెయ్యి, లేకుంటే లే. శక్తి సామర్థ్యం అన్నీ ఉన్నాయి. కృష్ణుడు భగవంతుడే తల్లి, యుద్ధం చేసేది మాత్రం అర్జునుడే, అవునా కదా? కృష్ణుడు భగవంతుడే, యుద్ధం చేసేది ఎవరు? అర్జునుడు. భగవంతుడు దారి చూపిస్తాడు, కానీ ఏం చేస్తాడు? పోరాడాల్సింది మనమే. దారి చూపిస్తే కన్నా మనమే పోరాడాల్సిందే. మనకు మనకే చుట్టేసింటాడు, మళ్ళీ ఆయన కూడా అంత ఈజీగా పడాడు. చేసేది నేనే, చేయించేటి వాడిని నేనే, అన్ని నేనే. నీవెవరు అయ్యా చేసేవాడిని నువ్వెవరు, చేయించేవాడు ఎవరు, సమర్థం అన్నిటికీ సగనంగా ఉండేవాడిని నేనే అంటాడు కృష్ణ పరమాత్ముడు. అంతే కదా తల్లి? మనమన్నీ సరి చూడాలి కదా. మనం ఎక్కడ చూస్తున్నాం? మనము చూడాల. ఎందుకు చూడమంటే మనం అజ్ఞానమే అంటాడు. అజ్ఞానం ఎందుకంటే మనము మూర్ఖులము అంటాడు, అమాయకులము. ఫస్ట్ పాయింట్ అమాయకులమే మానవుడు, అమాయకులము. అందుకే తెలియక ముందు ఏమంటాడు? బ్రహ్మ విద్య అంటాడు. తెలిసిన తర్వాత కోతి విద్య అంటాడు కదా తల్లి. ఇది అంతుంది ఇంతే కదా ధ్యానం చేసుకుంటూ పోతున్నాము అంటాడు. మనం ఆశించడం అనేది గొప్ప ఉంటే కదా ఆలోచన ఉండాలి తల్లి అంటాడు తల్లి. గొంతు పెంచడం కాదు తల్లి, గొంతు పెంచడం కాదు, దాన్ని పరిష్కారం చేసుకో అంటాడు. గొంతు పెంచడం అంటే మనం వదులుతాం కదా దేనికైనా, దానికి క్షమ ఉండాలి, దాన్ని పరిష్కారం చేసుకో అంటాడు. ఇప్పుడు నాది నీదని కొట్లాడుకుంటాను, పెంచుకుంటే ఏమొస్తుంది? పరిష్కారం చేసుకోవాలని మన దగ్గర ఉంది కదా. నీకు తప్పు అంటే రైట్ అనేది మన దగ్గర ఉంటుంది.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం.